The

బంగారుపేట బీసీ నందు కలిసి ఉన్నటువంటి మహిమాన్విత శక్తి పారవశ్యంతో పరవల్లో తొక్కుతున్నటువంటి ఈ యొక్క మహిమాన్విత ప్రాంతం అంటే శ్రీ శ్రీ విష్ణుదుర్గ పరమేశ్వరి అమ్మవారి యొక్క శక్తి పీఠం యొక్క ప్రాంగణం నందు రాజశ్యామల దేవి నవరా నవరాత్రి ఉత్సవాలు నిన్నటి మొదలు అంటే ముప్పై జనవరి ముప్పైవ తేదీ మొదలు ఇక్కడ భగవాన్ శ్రీ సురేష్ మహారాజ్ గారి యొక్క సారథ్యంలో శ్రీ శ్రీ విష్ణుదుర్గా అమ్మవారి యొక్క శక్తిపీఠం అమ్మవారు నిన్నటి దినం నుంచి అంటే స్వామివారు ఎప్పటి నుంచి అయితే ఇక్కడ రాజశ్యామల యాగాన్ని నిర్వహించి ప్రారంభించారు ఆ యొక్క ఘడియల నుంచి ఆ యొక్క క్షణం నుంచి ఆ యొక్క కాలం నుంచి శ్రీ శ్రీ విష్ణు దుర్గా అమ్మవారు చాలా మహిమాన్వితంగా తేజోవంతంగా అతి శక్తివంతంగా పరవళ్ళు తొక్కుతూ వర్షము పెను తుఫానులు వచ్చేటప్పుడు ఏ విధంగా అయితే ఉరుమురుతో కూడినటువంటి మెరుపులు ఉద్భవిస్తాయో అలాంటి తేజోవంతమైనటువంటి కాంతివంతమైనటువంటి మహిమాన్వితమైనటువంటి తేజస్సుతో అమ్మవారు ఈ యొక్క మహిమాన్విత ప్రాంతం నందు రాజశ్యామల యాగం జరుగుతున్నటువంటి ఈ యొక్క హోమం నందు అమ్మవారు మాకు ఆ విధంగా దర్శనమిస్తున్నారు కాబట్టి వెంకటగిరి చరిత్రలో నాకు తెలిసి ఇటువంటి రాజశ్యామల నవరాత్రి నవరాత్రులు ఉత్సవాల్లో భాగంగా రాజశ్యామల యాగాన్ని ప్రజలందరూ బాగుండాలి వెంకటగిరి నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రజలందరూ జిల్లాలోను జిల్లాలలోను రాష్ట్రంలోను రాష్ట్రాలలోను దేశంలోను అన్ని దేశాలలోను అన్ని ఖండాలలోను అన్ని భూతాలలోను పంచభూతాలలో జలచరాలలో ఉన్నటువంటి సకలచర జీవరాశులు అన్నీ కూడా సుభిక్షంగా అష్ట ఆయురారోగ్యాలతో ఐశ్వర్యాభివృద్ధి కలుగుతూ సకల పాప నివారణ జరగాలి అరిష్టాలు వినాశనం అవ్వాలి క్షయం అవ్వాలి ధర్మబద్ధంగా న్యాయబద్ధంగా ఎవరైతే సమాజ శ్రేయస్సు కోరి పరితపిస్తూ ఉంటారో అటువంటి వ్యక్తులు వారి యొక్క కుటుంబ సభ్యులు అందరూ కూడా బాగుండాలి అన్న తలంపుతో అజ్ఞానులు మూర్ఖులు వాళ్ళలో ఆవహించినటువంటి అజ్ఞానాన్ని పారదోరాలి వాళ్ళలో జ్ఞాన జ్యోతి వెలిగించాలి అన్న సంకల్ప సిద్ధితో జ్ఞానులు ఉన్నట్లయితే జ్ఞానులకి ముక్తి మార్గం ముక్తి కలిగే విధంగా భగవత్ సాక్షాత్కారం కోసం పరితపించే వాళ్ళకు భగవత్ సాక్షాత్కారం భగవత్ దర్శనం కలగాలని సంకల్ప సిద్ధితో భగవాన్ శ్రీ సురేష్ మహారాజ్ వారు ఈరోజు ఈ యొక్క ప్రాంగణం ఈరోజు కాదు నిన్నటి నుంచి రాజశ్యామల యాగాన్ని ప్రారంభించారు నిన్నటి మొదలు అంటే జనవరి ముప్పై నుంచి ఫిబ్రవరి ఏడవ తేదీ వరకు అంటే వచ్చే శుక్రవారం వరకు ప్రతిరోజు కూడా సూర్య సూర్యుడు ఉదయ ఉదయిస్తున్నటువంటి అంటే ఎట్ ఎట్ ద టైమ్ ఆఫ్ సన్ రైజింగ్ సూర్యుడు ఉదయిస్తున్నటువంటి పుణ్య ముహూర్తంలో స్వామివారు ఈ యొక్క ప్రాంగణం నందు ఆ పూట అంటే ఆ యొక్క టైంలో ఇక్కడ రాజశ్యామల యాగాన్ని ప్రారంభించి సూర్య అస్తమయం తర్వాత రాత్రి గడియలు ప్రారంభమైన తర్వాత మరొక అదే రోజు రాజశ్యామల యాగాన్ని అంటే నవరాత్రి రాజశ్యామల నవరాత్రి హోమాన్ని నిర్వహిస్తూ ఉన్నారు ఈ విధంగా ప్రతిరోజు కూడా ఈ తొమ్మిది రోజులు ఉదయము రాత్రి రెండు రకాలైనటువంటి అంటే అమ్మవారికి ఎందుకంటే శారద సాక్షాత్తు అమ్మవారు శారదాదేవి అంటే శారదాదేవి కాళికాదేవి మహాలక్ష్మి మహాసరస్వతి వారాహి మాత శక్తి మాతంగి ఇతర అంటే ఆదిశక్తి పర అది మన విశ్వదాత్రి త్రినేత్రదారు అయినటువంటి ఈ ప్రపంచాన్నే తన యొక్క త్రినేత్ర సంకల్పంతో నడిపిస్తున్నటువంటి సాక్షాత్తు దుర్గా అమ్మవారికి యొక్క కింద ఉన్నటువంటి అంటే ఆమె యొక్క పర్యవేక్షణలో ఉన్నటువంటి శారదాదేవి మాత యొక్క కటాక్ష సిద్ధి కోసము ఈ యొక్క హోమాన్ని ఇక్కడ నిర్వహిస్తున్నారు కాబట్టి శారదాదేవి యొక్క అనుగ్రహాన్ని మనం పొందినట్లయితే మనం ఏమైతే త్రికరణ శుద్ధిగా ధర్మబద్ధంగా ధర్మనిష్ఠగా ఏమైతే కోరికలు కోరుకుంటామో నిస్వార్థ పూరితమైన కోరికలు అటువంటి కోరికలు తప్పక నెరవేరుతాయి ఇటువంటి హోమాన్ని కనుక మనం నిర్వహించినా ఒకవేళ మనం నిర్వహించే నిర్వహించలేనటువంటి ఆర్థిక స్తోమత లేకపోయినప్పటికీ ఇటువంటి హోమ ప్రాంతం నందు ఇటువంటి గొప్ప వ్యక్తుల యొక్క సారథ్యంలో మనం భౌతికంగా మన కుటుంబ సమేతంగా ఈ యొక్క హోమం దగ్గర కనుక మనము పార్టిసిపేట్ చేసినట్లయితే మనకి కూడా ఆ హోమ ఫలితాన్ని కూడా దక్కే అవకాశము ఉంటుంది కాబట్టి అటువంటి సదవకాశాన్ని వెంగడిగిరి ప్రజలకు అందిస్తున్నటువంటి భగవాన్ శ్రీ సురేష్ మహారాజ్ గారికి స్వామి వివేకానంద యువ సైన్యం తరపున వెంకటగిరిలో ధర్మబద్ధంగా న్యాయబద్ధంగా గృహస్థ జీవనాన్ని కొనసాగిస్తున్నటువంటి వ్యక్తుల తరపు నుంచి మా యొక్క హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను అంతేకాకుండా ఈరోజు మా యొక్క స్వామి వివేకానంద యువ సైన్యం యువ సైన్యంలో ఉన్నటువంటి అందరి సభ్యుల యొక్క పూర్తి సహకారంతో అంటే మా యొక్క సైన్యంలో న్యాయమూర్తులు ఉన్నారు న్యాయవాదులు ఉన్నారు హోమ్ డిపార్ట్మెంట్ సంబంధించినటువంటి అధికారులు ఉన్నారు డాక్టర్లు ఉన్నారు ఇంజనీర్లు ఉన్నారు సాఫ్ట్వేర్లు సాఫ్ట్వేర్లు ఉన్నారు లెక్చరర్లు ఉన్నారు ఇండస్ట్రియలిస్ట్ ఉన్నారు అంతేకాకుండా అతి ముఖ్యంగా ఆధ్యాత్మిక భావాలు దైవ చింతన భగవత్ చింతనతో కూడుకున్నటువంటి ఆధ్యాత్మిక పరులు ఉన్నారు యువకులు ఉన్నారు చదువుకున్నటువంటి మేధావి వర్గాలు నిరుద్యోగ యువత అందరూ కూడా మా యొక్క వెంకటగిరి స్వామి వివేకానంద సైన్యంలో ఉన్నారు కాబట్టి వారి యొక్క అందరి సహకారంతో ఈరోజు ప్రప్రదంగా రాజశ్యామల యాగాన్ని నిర్వహిస్తున్నటువంటి మహిమాన్విత ప్రాంతం నందు ఈ రోజు వరద భక్తిగా మా మా సభ్యుల యొక్క సహకారంతో అమ్మవారి యొక్క సన్నిధిలో ఈ యొక్క హోమ హోమపురణ ప్రాంగణం నందు మేమందరం కూడా అన్న ప్రసాద వితరణ కార్యక్రమాన్ని నిర్వహించినందుకు స్వామివారికి ఈ యొక్క గుడిలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా అంటే ఈ యొక్క మహిమాన్విత ప్రాంతంలో ఉన్నటువంటి అందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను అంతేకాకుండా నా యొక్క విన్నపం ఏమనగా ధర్మబద్ధంగా న్యాయబద్ధంగా జీవిస్తున్న వ్యక్తులకి నా యొక్క విన్నపం ఈ యొక్క మహిమాన్విత ప్రాంతం నందు స్వామివారు ఎన్నో సంవత్సరాల నుంచి ప్రతి వారం వారంలో ప్రతి శుక్రవారం కూడా అన్న ప్రసాద వితరణ కార్యక్రమాన్ని యొక్క గుడి ప్రాంగణం నిర్వహిస్తూ ఉన్నారు మరి ఆ స్వామివారికి ఆర్థికంగా ఎలా ఉందో ఏమో అది నాకు ఐ డోంట్ నాకు అవసరం లేదు కాకపోతే నిరంతరము ఒక ప్రవాహం వలె ఒక సమూహ శక్తి వలె స్వామివారు ఇక్కడ వచ్చిన భక్తులందరికీ కూడా లేదు అనకుండా అన్న ప్రసాదాన్ని వితరణ చేస్తూ ఉన్నారు కాబట్టి అది మేమందరం కూడా చూసి ఏదో రాముడికి ఉడదా భక్తి అన్నట్టు మేము ఈ వారం స్వామివారు ఆయనకి గంధవించుకున్నాము కానీ స్వామివారు మాకేమి ఖచ్చితంగా మీరు మాకు ఈ అన్న ప్రసాద వితరణకి మీరు చ సందారూపంగా ఇవ్వండి అని స్వామివారి నోటితో చెప్పిన దాఖలాలు లేవు కాకపోతే మా యొక్క అంతఃకరణ శుద్ధితో మేము వెంకటగిరి అందరూ వెంకటగిరి అందరూ బాగుండాలి అన్న సంకల్పంతో ఈరోజు మేము ఈ యొక్క అన్న ప్రసాద వితరణ కార్యక్రమంలో మా వంతు ఆర్థిక సహాయాన్ని అందజేయటం జరిగింది కాబట్టి ధర్మ పరులకు నీతి పరులకు చెప్పడమేమనగా మీరు కూడా మీకు కానీ మీ యొక్క కుటుంబ సభ్యులకు కానీ లేదని మీకు తెలిసినటువంటి వెల్ విశ్వస కానీ ఏదైనా శుభ కార్యక్రమాలు లేదంటే ఏమైనా దైవపూరితమైనటువంటి కార్యక్రమాలు దైవాంశ సంభూతంతో పరవలు తొక్కుతున్నటువంటి దినాల నందు ఇటువంటి అంతేకాకుండా మీ ఇంట్లో ఏమైనా శుభకార్యాలు మీకు కానీ మీ కుటుంబ సభ్యులకు సంబంధించిన శుభకార్యాలకు సంబంధించిన కానీ అటువంటి కార్యక్రమాలు ఉన్నప్పుడు ఈ యొక్క గుడి ప్రాంగణం నందు స్వామివారిని సంప్రదించి వారంలో సంవత్సరం పొడుగు సంవత్సరంలో ఒక్క వారం కేవలం ఒక్క వారం మాత్రమే మీకు ఉన్నటువంటి ఆర్థిక స్తోమత మేరకు స్వామి వారిని సంప్రదించి స్వామి ఈ వారం మేము అన్న ప్రసాద వితరణ కార్యక్రమాన్ని నిర్వహించాలనుకుంటున్నాము మా యొక్క ఆర్థిక స్తోమత ఇది అని స్వామివారికి మీరు విన్నమించినట్టయితే స్వామివారు సుముఖత చూపుతారు ఇటువంటి అన్న ప్రసాద వితరణ కార్యక్రమంలో మనము కూడా భాగస్వాములు అయితే మనం కూడా కాస్త కూస్తో పుణ్యాన్ని సంపాదించుకోవచ్చు కాస్త కాదు పరిపూర్ణంగా పుణ్యాన్ని ముక్తిని జ్ఞానాన్ని మనము సంపాదించుకోవచ్చు ఎందుచేదనంటే నేను చెప్పడం కాదు చిన్నవాణి నేను గొప్ప వ్యక్తులు మహానుభావులు ఆధ్యాత్మిక పురుషులు ఋషులు గొప్ప గొప్ప వ్యక్తులు అంత అంతెందుకు చక్రవర్తులు మగుటం లేని మహారాజులు కూడా అన్న ప్రసాద వితరణ కార్యక్రమాన్ని శక్తి మాతల యొక్క పేరు మీద నిర్వహించినటువంటి తాకలాలు చరిత్రలో ఉన్నాయి మన చరిత్రను చిన్నప్పుడు మనము చరిత్ర కనుక చదువుకున్నట్లయితే చక్రవర్తులు మహారాజులు శ్రీమంతులు వీరందరూ కూడా అన్న ప్రసాదాన్ని అమ్మవారి అంటే శక్తి మాతల యొక్క అమ్మవారి యొక్క పేర్ల మీద అన్న ప్రసాద వితరణ కార్యక్రమాన్ని అంటే చేసేవాళ్ళు కాబట్టి అటువంటి గొప్ప వ్యక్తులు చేసినప్పుడు మనలాంటి సామాన్య ప్రజానికము ముక్తి కొరకు భక్తి కొరకు మనము తప్పించటంలో తప్పు లేదు కాబట్టి అటువంటి భుక్తి ముక్తి భక్తి లాంటి శక్తి రావాలి అంటే ఇటువంటి అన్న ప్రసాద వితరణ కార్యక్రమాలు మనం అందరం కూడా నిర్వహించవలసలసినటువంటి తరుణం ఆసన్నమైంది కరోనా మహమ్మారి విలయత అన్నం చేస్తున్నటువంటి తరుణంలో పంచభూతాల నుంచి మనం నేర్చుకున్నది అదే కాబట్టి పంచభూతాలే మనకు నేర్పించాయి కాబట్టి ఇటువంటి మహిమాన్విత ప్రాంతంలో స్వామివారు ఇటువంటి బృహత్కరమైనటువంటి మహత్తరమైనటువంటి కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నందుకు నిజంగా నేను ఒక ప్రభుత్వ అధికారిన అయినప్పుడు కూడా నేను ఇలాంటి కార్యక్రమాలు పరిపూర్ణంగా చేయలేకపోతున్నానే అని చాలా మదన పడుతున్నాను కాబట్టి అటువంటి అవకాశాన్ని మనకి కల్పిస్తున్నారు స్వామివారు కాబట్టి మన బుద్ధి ఎరిగి పంచేంద్రియాల యొక్క శక్తితో మనము జ్ఞానజ్యోతిని వెలిగించుకొని ఇటువంటి కార్యక్రమంలో పాల్గొనాలని మనస వాచ కరమణ త్రికరణ శుద్ధిగా నేను వేడుకుంటున్నాను ఈ రోజు యొక్క కార్యక్రమంలో పాల్గొన్న స్వామి వివేకానంద యువసేన సభ్యులందరూ కూడా పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను వారు వారి యొక్క కుటుంబ సభ్యులు అష్ట ఆయుర ఆరోగ్యాలతో సకల పాప అరిష్ట సంహరణ జరగాలని శత్రు సంహారము శత్రు బుద్ధి వినాశనము జరగాలని సమస్త రోగ ప్రసవనార్థం కావాలి అని అమ్మవారిని మనసా వాచా కరమణ త్రికణ శుద్ధిగా నేను వేడుకుంటున్నాను ధన్యవాదాలు